నిజంగా కొన్నిసార్లు జరిగిన సంఘటనలు మర్చిపోదామన్నా మర్చిపోలేము. నిజమే కదా! నాకైతే చాలాసార్లు అలా జరుగుతాయన్నమాట. అలా మీకు నేను చెప్పానుగా ఎక్కడికి వస్తున్నాననేసి, ఎక్కడికంటే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను మీ Sangeetha Lasya vlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనకున్న బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న సంతోషాలను అయితే కోల్పోకూడదు అనమాట. అంతేగా ఇంకా మా పిల్లా జల్లా మొత్తం అయితే సినిమాకి వచ్చేసినాము. మా ఫ్యామిలీ ఇంకా మా ఆడబిడ్డల ఫ్యామిలీ అయితే. ఇంకా నేను వర్షంలో ఫుల్గా తడిచిన, ఎన్ని తడిచిన అనేది కూడా చెప్తాను. మా ఆడబిడ్డ <laughs> ఇంకా తడిచి చమ్మగా ఉన్నాయి కదా బట్టలు, తన మీద కూర్చున్నాను. వీడియో తీసుకుందా రామంటే రాలేదు కాబట్టి బాగా తడిపేస్తున్నా తనను కూడా. ఇంకా మా చిన్న కోడలి పిల్ల అనమాట. మా జర్నీ ఎలా జరిగిందనేది చెప్తాను, మీరైతే స్కిప్ చేయబాకండి. నిజంగా గుర్తుండిపోతాయి నాకు సినిమాకు ఇప్పుడు 2, 3, 4 టైమ్స్ అలా చాలాసార్లు వచ్చాను కానీ కొన్నిసార్లు మాత్రం అలా గుర్తుండిపోతాయి. చెప్పాను కదా సంఘటనలు ఏంటి అనేది చెప్తాను నేను, స్కిప్ చేయబాకండి వీడియోని అయితే. మా పెద్ద కోడలి పిల్ల తన ఫేస్ చూపిస్తున్నానని చెప్పేసి దాగుడు మూతలు ఆడుతాను. అది ఏ తను దాగుండే నేను చెప్పిన, అమ్మే ఎట్లా అయినా కనిపిస్తావు నువ్వు, చేయిలు తీసేమే అనేసి. వద్దత్తా నాకు సిగ్గత్తా అంట. నా ముద్దుల కోడలి పిల్ల, పెద్ద పిల్ల, నా కూతురుకు కూడా ఒప్పదు, మమ్మల్ని కూడా అంత బాగా చూసుకోవే, నీ కోడలు మాత్రం అంత బాగా చూసుకుంటా, అంత ఇష్టం అనేసి. నిజంగా కొంతమంది అలా ఇష్టం ఉంటారు కదా, అలా అనమాట అంతే. ఇకపోతే నేనైతే నిన్న లైవ్ మీకు చెప్పాను కదా, నిన్న 4:30కి తీసేటప్పుడు నేను వెళ్ళాలి బయలుదేరి వేరే దగ్గరికి, ఎక్కడికి అనేది రేపు చెప్తాను మీకు, స్కిప్ చేయబాకండి వీడియోని అనేసి. ఇంక ఈ లోపల అయితే పాప్కార్న్ తెచ్చినాడు మా అన్న. కోడి పిల్లలు ఏరుకుని తిన్నట్టు తింటున్నారు మా పిల్లలు అయితే ఆకలికి. సరేలేండి, ఇంకా జర్నీ ఎలా జరిగిందో చెప్పనా. 4:30కి పొలం దగ్గర బయలుదేరిన, ఇంక ఇంటికి వెళ్ళే కొందికి 5 అయింది, ఆడ బయలుదేరే కొందికి 5:30 అయింది. ఇంకా కానీ ఫాస్ట్కి పోదామని పోయేటప్పుడే వర్షం వల్ల కానీ గొడుగు ఎత్తుకొని పోయినామన్నమాట. ఎత్తుకొని పోతే తీరా మధ్యలో రేణిగుంట దగ్గరలో ఎద్దల చెరువు ఉందన్నమాట. అక్కడ డాబా ఒకటి ఉంది. అక్కడ దాకా కొంచెం ముందు దాకా వచ్చామా, మలవరం నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అక్కడ నిలిచిపోయినాం. డాబా కాడ నిలిచిపోతే వాన పడతానే ఉన్నది ఫుల్గా. మా బావ తిట్టింది తిట్టు తిట్టుకుని తిడుతున్నాడు, హ్యాపీగా ఇంట్లో పడుకుందామని లేకుండా తిరుపతికి లాక్కొని వస్తావా సినిమా చూడాలని, నీకు అవసరమైనంత వానలోని, నాకేం తెలుసు వాన వస్తుందని కదా, సరేలే చూద్దామని చెప్పి అడిగినా. ఇంకేం మాట్లాడలే, ఇప్పుడు తప్పు నాదే కాబట్టి నేను గమ్మున అయిపోయినా అనమాట. బస్ కన్నా వెళ్దామే అంటే లేదు బావా ఉండు బావ కొంచెం వాన తగ్గుతుందన్న. ఈ మధ్యలో అక్కడ మా పిల్లలు కార్డులో చూసి మమ్మీ కర్డ్ రైస్ అంట బాగుంటాయంట, అన్నిటికన్నా తక్కువ ప్రైస్ 60 రూపాయలే మమ్మీ తీసుకుందామా అన్నారు. నేను చెప్పిన ఒకే మాట, నోరు మూసుకున్నానండి, ఇంటికి పోయి 10 రూపాయల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తెచ్చి కల్పించేస్తాను, 60 రూపాయలు ఎందుకు ఈడ పెట్టేది అన్నాను. కామ్గా అయిపోయినారు పాపం. చెప్పిన మాట వింటారు మా పిల్లలు, అల్లరి చేయరనమాట, బుద్ధిమంతులు. ఇంకా అలా అయితే ఒక 10 బస్కి వెళ్దామే అన్నాడు. లేదు బావా బస్కి వెళ్తే లేట్ అవుతుంది బావా, మనం బండిలోనే ఒక 10 నిమిషాలు చూసుకొని వెళ్దామన్నాను. ఇంకా అలా ఎట్టయినా సరే ఒక తల వరకు తడవల మొత్తం తడిచిపోయినాం అనమాట. పిల్లలు కూడా అట్లా ఇంకా అలా తడుస్తూనే సినిమా హాల్లోకి వచ్చేసినాము. వచ్చి అక్కడ కూర్చొని గజగజ ఏసీ ఒక పక్క హాఫ్ అన్ అవర్ సినిమా miss అయిపోయింది. 7 గంటలకు వచ్చి కూర్చున్నాం అనమాట. 6కో 6:30కో షో స్టార్ట్ అయితే ఇంకా అలా లాస్ట్ వరకు వణుకుతానే ఉన్నాము గజగజని. ఇంకా ఏసీ పోతుంది కదా, అలా ఎలా అలా ఫినిష్ చేసుకుని బయట వచ్చినాక కూడా 9:30కి ఇంటికి వచ్చినాం అనమాట. ఇంకా అప్పుడు కూడా వాన పడుతూనే ఉన్నది. ఇంకా అప్పటికప్పుడు ఏడ వంట చేసేదని మా అన్న ఇంకా మా ఇంటి ఆయన వెళ్ళేసి చికెను ఇంకా పరోటాలు తెచ్చినాడు అనమాట. నేను చేసేదే ఎప్పుడో నెలకి 2 నెలలకు ఒకసారి వంట. అలాంటిది మా ఆడబిడ్డ నువ్వు చేయబోమే ఇప్పుడు అన్నదే. ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వస్తే ఎప్పుడు తనే చేసి పెడుతుంది. బట్ ఈసారి నన్ను చేయమన్నది. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికాడ మా అక్క మా అత్త చేసి పెడతారు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మా వదిన చేసి పెడుతుంది. ఎక్కువ చేయను అనమాట నేను. కానీ <laughs> ఇప్పుడు చేయమనే కొందికి సరే అన్నీ ప్రిపేర్ చేసుకో అన్నారు. మా అన్న అయితే ఫోన్ చేసి మమ్మల్ని ముందు పంపించేసి 2-3 బైకులు ఎత్తుకోమన్నారు. 2 స్కూటీలు ఒక పెద్ద బైక్ ఎత్తుకోమన్నాము. స్కూటీలో పిల్లలు నేను మా ఆడబిడ్డ మేమంతా వచ్చేసినాము. వాళ్ళు బైక్ ఎత్తుకొని చికెన్ తెస్తూ ప్రిపేర్ చేసుకోండి తిందాము అన్నారు. సరే మా పిల్లలకి అది చేయాలి ఇది చేయాలని బాగా చెప్పిన. చికెన్ తెచ్చిన తర్వాత మళ్ళీ వంట రూమ్లోకి వెళ్ళేసి చెయ్యత్తా ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యి తినేద్దామని చెప్పి వాళ్ళైతే పరోటాలు కాలుస్తున్నారు. ఇంక నేను వాళ్ళతో ఒకే ఒక మాట ఏంది ఏం చేయాలి మా ఇప్పుడు అనేసి, ఏందత్తా ఏం చేయాలంటున్నావు అని నా ఫేస్ చూసినారు. అదే చిన్న చిన్న ఫన్ కాదు అది, ఏం తెలియకనే ఏం చేద్దామని వంట రూమ్లోకి వచ్చినాం అనేసి. ఇంక ఇలా అయితే చిన్న చిన్న ప్రయోగాలు చేస్తుంటాం కదా, సక్సెస్ అయింది. దాన్ని తిరిగేసి నేను గడ్డిదా కాకుండా అట్నే అత్త అమ్మ పైన పడతా జాగ్రత్త అన్నారు. జాగ్రత్తగానే చేసినాను, బాగానే వచ్చింది. అలా చిన్న చిన్న హ్యాపీలు కాదనకూడదు కదా. ఇంకా అలా అయితే నిజంగా చెప్తానా, ఇది జోక్ కాదు, సీరియస్గానే చెప్తానా. నేను వంట చేసినాను కానీ ఎప్పుడు బాగా చేయాలని చేసినా కూడా తినచ్చు. కానీ మా ఆడబిడ్డ అదే నేను తినేట్టుగా చెయ్యి తినుకుంటా పారేయబాక అనేసి, లేదు మే తింటారు కానీ నువ్వేం బాధపడబాకన్నా. నిజంగా సూపర్గా వచ్చిన చికెను ఎప్పుడు ఇంతకుముందు చేయన్నాను కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. మా అన్న చెప్పాడు, అన్న నిజం చెప్పిన ఎలా ఉంది అంటే పరోటాలకి ఇంకా పులుసు ఎక్కువ పెట్టమన్నాను కదా నిన్ను, అందుకే పెట్టమన్నాను. చికెన్కి సూపర్గా సెట్ అయినది. చికెన్ మసాలా కూడా లేదు, ఉప్పు కారం పసుపు ఇంకా ధనియాల పొడి కొద్దిగా మిరియాల పొడి తెల్లగడ్డ దంచేసి కరివేపాకు అంతే సూపర్గా వచ్చినది. నిజంగానే సూపర్గా తిన్నాము, కడుపు నిండా తిన్నాము. ఇంకా చేసేటప్పుడు ఇంటికి రావడము కొడికాయలు తెచ్చారు, ఇంకా మిక్చర్ ఉన్నది. గబగబాని ఆకిలి మీద కొంచెం తినేసి మళ్ళీ స్టార్ట్ చేసినాము వంట అనేది. ఈ లోపల కొంతమంది నిద్రపోయినారు. నేను మా బావ నా కూతురు మా పెద్ద కోడలు మా అన్న, మిగతా వాళ్ళంతా నిద్రపోచ్చినారు. ఇంకా వాళ్ళు నిద్రపోయినారు, మనం తినుకుంటుంటామా, మన ఆకలి మంది కదా, అట్లా పెరుకొని తిన్నాము ఒకరికొకరు మా ఆకలి మీద. <laughs> నిజంగా అందరూ కూర్చొని ఒక దగ్గర తింటే అది హ్యాపీయే వేరబ్బా, మాకంటే చాలా ఇష్టం. మేమైతే ఇలానే తింటామన్నమాట. అలా ఇంకా అందరికేసి ఇంకా స్మెల్ అయితే సూపర్గా వస్తున్నదే. మా ఆడబిడ్డ నిద్రపోయినది, లేమే తిందు రామే అంటే నాకు వద్దులే మీరు పోయి తినబండి అనేసి నిద్రపోయినారనమాట. ఇంకా తినేసినాము. 11:30 అయినదే. మూవీ కూడా బాహుబలి 2 వస్తున్నది, చూస్తా ఉన్నాం అలా. ఇంకా ఫినిష్ అయిపోయిన తర్వాత మా అన్న వచ్చేసి సంగీత ఇంకా అక్కడ ఒక స్వీట్ ఉంది ఎత్తుకొని తినుబో అన్నాడు. తింటా అంటే కూడా ఒక జోక్ వేసినాడు మా అన్న, అది కోడిగుడ్లు అనుకోపోతారు చెప్పి అవి రసగుల్లలని. సరే అన్న రసగుల్లలు అవి బాగుంది. ఇంకా కడుపు నిండిపోయి అలా ఏదో ఒకటి తింటానే ఉంటాను అనమాట. ఇంక ఇలా ఉండగా సరే రాబావ పోదాం ఇంక ఇంటికన్నా 11:30కి తన్నాను అనుకో పోయి బండారపల్లిలో పడతావు, బండిలో గడ కాదు అట్నే ఎగురుకొని పోయి పడతావు అన్నాడు.
జస్ట్ ఫన్ బావా, ఎందుకు సీరియస్ అవుతావు అన్నాను. అంత వర్షం పడతా అంటే మళ్ళీ తడుపుకొని పోవాలంట అన్నాడు. సరే ఇంకా ఊరికెళ్ళి పడుకుందాము అని చెప్పేసి ఇంక పడుకునేసి ఇంకా మార్నింగ్ మా ఇంటికి అయితే బయలుదేరేసినాం అనమాట, పిల్లలకి స్కూల్ ఉందనేసి. ఇంకెలా అయితే జరిగినది మూవీ. ఇంకా 2-3 సార్లు జరిగింది కదా గుర్తుండే సంఘటనలన్నీ, అవి ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తా. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends, see you.